చెప్పానుగా డౌట్.
అరే అటు తిరిగి ఇటు తిరిగి నా మీద పడతారేంట్రా? నిజంగా అమ్మాయి ఛానల్లో చేస్తా అని చెప్పింది.
నాకు మీ ఇద్దరి మీద డౌట్ వేస్తుందిరా, నీ మీద డౌట్ వేస్తుంది.
ఎందుకు అరుస్తున్నారు? ఏంటి ఇప్పుడు ఏం చేద్దాం? ఇప్పుడు ఏం చేయాలి?
ఏమో ఏమో
పెళ్లి చేసుకుందాం పెళ్లి చేసుకుందాం పద.
నేను చేసుకోను.
ఏ వెళ్ళి దండలు దాపు.
ఆగు తెస్తాను తెస్తాను.
దండలు కొన్నారా?
ఇట్రా ఒకసారి ఇట్రా.
నేను రాను నేను రాను అని నిజంగా తను నమ్మంటుంది. ఫ్రెండ్ ఏదైనా చేయమంటే చేస్తాను కదా.
అన్నీ ఏం చేయమన్నా చేయాలిగా, నేను ఏం చేయమన్నా చేయాలిగా.
చేస్తా పద.
తీసుకొని వెళ్ళిపో.
ఏ ఆగు,
ఏ పదే వెళ్ళిపోదాం.
ఇప్పుడు ఏంటి? సో ఫ్రెండ్స్,
వెళ్ళిపోదాం పద మన ఇద్దరం.
నీతో ఉంటే ఏ హాయికైనా నాకేం లోటు.
ఓ ఏంటి
వచ్చే నాకు పెళ్లి చేసుకోరా, పెళ్లి చేసుకోరా.
వెనక్కి వెళ్ళి నువ్వు?
ఓ my God.
So friends వీళ్ళిద్దరు ఛానల్లో చేస్తారంటే అనౌన్స్మెంట్ చేస్తున్నా. ఇంక నాకు సౌండ్ ఇంక నాకు సంబంధం లేదు, నేను వెళ్తున్నా. ఈ అనౌన్స్మెంట్ చేసి నేను వెళ్తా.
అనియా ఏంటి?
ఏంటేంటి అనౌన్స్మెంట్?
ఏం లేదండి, కాదు మనం పెళ్లి చేసుకోవడానికి నేను చేసుకుంటా.
దానికోసమే నన్ను పిలిచింది. నేను చేసుకోను అమ్మా.
దా.
నువ్వు బాగా వెనక్కి వెళ్ళు, దూరం నుండి మాట్లాడు. చెప్పు.
నేను చూస్తుంటే కనెక్ట్ అయిపోతుంది, కనెక్ట్ అయిపోతుంది, ఇంకా దగ్గరికి రావాలనిపిస్తుంది.
ఇది పట్టుకోవా, నేను వెళ్తున్నా. దా వెళ్దాం కదా, తాళం వాళ్ళ దగ్గర ఉంది,
ఏ ఆగనియా,
నీ దగ్గర ఉన్నా.
నా దగ్గర ఉంది.
నా దగ్గర ఉంది,
నీ దగ్గరికి ఎప్పుడు వచ్చింది?
ఇందాకలే తీసుకున్నా.
ప్రాంక్ చేస్తున్నాను మళ్ళీ. ఇది
కాదు.
లేదన్నయ్య నిజంగా ప్రామిస్, నాకు తెలియదు అసలు. యా నీ మీద ఒట్టన్నయ్య, నేను చేయట్లేదు
అనౌన్స్మెంట్ చేయబోకు.
తెచ్చారేంటి ఇద్దరు కలిసి మళ్ళీ అన్ని
ప్రాంక్.
సరే సరే, ఎన్ని వద్దులే కానీ అనౌన్స్మెంట్ చేసి వాళ్ళిద్దరిని నీ చేత్తోనే. నేను వెళ్తున్నా, నేను వెళ్తున్నా.
నీ మీద ఒట్టు, నీ మీద ఒట్టు, మేము అసలు ప్రాంక్ చేయట్లేదు అన్నయ్య.
నా మీద ఒట్టు.
కాదు కాదు, ఈ అన్ని ధర్మ మీద ఒట్టు, ధర్మ మీద ఒట్టు.
ఏ తన మీద వేస్తావేంటమ్మి? ఆ మన మీద ఏముంటాయండి పోతాయండి.
అయ్యా
ఏ
ఏ మరిది కదా.
నేనుంటే
మరిదే
మరి
ఆడుంటే నేను ఉన్నట్టు, నేను లేకపోతే వాళ్ళు లేనట్టు అంతే.
అవునా?
అయ్యో
అలా అయితే నువ్వు ఉండు, నువ్వు నువ్వు ఉండు.
నేనున్నా, నేను వెళ్తా. కావాలంటే మా ఓడు నేనుంటే ఆడు నేనుంటే ఆడితో మాట్లాడు, ఆడు నాకు వచ్చి చెప్తాడు.
అదేంటి ఉండు.
సాయంత్రం నేను వెళ్తున్నా, అనౌన్స్మెంట్ చేస్తే నేను వెళ్తా, నేను వెళ్తా.
చీ, వాడితో నాకు వాడితో నాకు మాట్లాడాలనిపించట్లేదు, నీతోనే మాట్లాడిస్తుంది.
చాలా బాగుంది కంటెంట్.
ఏడవకు ఏడవకు ఏడవకు, ఇద్దరు ఉన్నారు.
ఎవరు చెప్పారు చెప్పాలి స్క్రిప్ట్? నిజంగా
నాకెవరు చెప్పలేదు ఏంటి కంటెంట్?
సూపర్ నైస్,
అంటే
వావ్ బ్యూటిఫుల్.
కంటెంట్ లేదు, ఏం లేదు.
ఇంకా
పెళ్లి చేసుకుందాం, పెళ్లి చేసుకుందాం.
పెళ్ళి
నేను చేసుకోను అమ్మ, నీకు చెప్పాను అమ్మ, ఏంటమ్మా నువ్వు మళ్ళీ?
అనియా నాకు తెలియదు అన్నయ్య నిజంగా.
ఓ my God.
తీసుకొచ్చింది నువ్వే.
తను యూట్యూబ్లో చేస్తానంది, వీడియోల కోసం చేస్తానంది, అందుకే పిలిపించా.
మరి వీడియోలు చేద్దాం, ఇవన్నీ ఎందుకు మళ్ళీ కంటెంట్?
మీరు మాట్లాడదా మాట్లాడదామని
ఏం మాట్లాడదాం మేమేమంటలా,
మాట్లాడతారని పిలిపించాను.
మేము మాట్లాడదాం పెళ్ళి గిల్లి అంటే ఎట్లా?
మరి వీడియోలు చేద్దాం. ఇప్పుడు నీకు వీడియోలు చేయాలని ఇంట్రెస్ట్ ఉందిగా, వీడియోలు చేయరు,
నిన్ను చూసాక ఇంకా పెరిగింది, ఇంకా పెరిగింది.
వీడియోలు చెయ్యి, నన్ను చూసాక ఇంట్రెస్ట్ పెరిగేదండి. వీడియోల కోసం చెయ్యి, ఏం చేసినా చెప్పి అనౌన్స్మెంట్ చేస్తే నేను వెళ్తా, నీ చేతుల మీద చేసే
నువ్వు ఆగుతావా?
తెలుసు వాళ్ళు.
ఈ అమ్మాయి కూడా తెలుసు నాకు, ఈ అమ్మాయి కూడా తెలుసు.
మరి మాట్లాడు వాళ్ళతో, నాతో మాట్లాడుతుంది.
నీతో మాట్లాడతారంట, నాతో మాట్లాడరంట అన్నయ్య.
అవును నువ్వు అనౌన్స్మెంట్ చేస్తున్నా నేను చెప్పరా, నేనేం చెప్పను, నాకు తెలుసండి, ఇప్పుడేగా చూసింది నేను.
చెయ్యి చెయ్యి
చెల్లి అంటే తెలుసు.
మరి ఆ చెల్లితో మాట్లాడు.
ఏంటి చెల్లిపమ్మ చెల్లమ్మ
లేదన్నయ్య నాకు తెలియదు నిజంగా.
తీసుకొచ్చింది నువ్వే, తీసుకొచ్చింది నువ్వే తెలియదు అంటావు ఏంటి?
నీకు నీకు
తను యూట్యూబ్ లో కంటెంట్ గురించి మాట్లాడదామంటే వచ్చా.
మరి కంటెంట్ రేపు రేపు పొద్దున్నే చెప్తా. ఇప్పుడు అనౌన్స్మెంట్ చేయాలి అంతేగా మమ్మల్ని.
కాదు, పెళ్లి చేసుకున్నాను.
అయ్యా ఏంటి ఎందుకు అన్నీ మంచోడు అసలు, డీసెంట్.
అందుకే మంచోడనే మంచోడనే ప్రేమలో పడిపోయా.
చాలా బాగా చేసావు.
మహానుభావుడవేరా నువ్వే నా మా.
ఇగో డీసెంట్ చూడు ఎంత మంచిగా ఉన్నాడు, అందంగా ఉన్నాడు మంచిగా.
ఇంకా కావాలని వెనక మళ్ళీ ఎక్కించాను అనుకో, నీకు దెబ్బలు తింటావు.
అమ్మో వద్దని
చెప్పండి ఏంటి ఇంత ఎద్దు కానీ. అరే నాకు పనులు ఉన్నాయి గోపుగా, నాకు పనులు ఉన్నాయి,
అన్నా నన్ను అడుగుతూ ఏంటన్నా?
అటు తిరిగి ఇటు తిరిగి మా మీద పడతారంటే తింతో మాట్లాడండి అన్నయ్య.
వెళ్ళిపోదాం అంటే వెళ్ళిపోదాం, నాదేం లేదు.
నాకు పనులు ఉన్నాయి, ఏం చేయను ఇప్పుడు, ఏం చేయాలి?
పెళ్లి చేసుకో,
చేసుకోను పెళ్ళి ఒకటి వదిలేసి ఇంకేం చెప్పు.
లవ్ చేయి, లవ్ చేయి,
లవ్ కూడా చేయను, ఇంకా
నాకు రెండు చేయి, మ్యారేజ్ చేసేసుకో, మ్యారేజ్ చేసేసుకో.
నేను చేయను, నేను చేయను, అసలు చేసుకోను, నేను వెళ్తున్నా బాయ్.
చెప్పవే గోల త్వరగా.
నువ్వంటే నాకు ఇష్టం.
సర్లే అనౌన్స్మెంట్ చేసి నేను వెళ్తున్నా బాయ్. దా దా దా
అరే ఆగమన్నప్పుడు అసలు ముట్టుకోనివ్వట్లేదేంటి?
బయట ఉంది కదా
మరి ముట్టుకోకూడదనేగా.
వచ్చి అమ్మా రా రా రా
చెప్పు వెళ్దాం.
సో ఫ్రెండ్స్ రేపు నుంచి వీళ్ళు ఛానల్లో చేస్తారంట అదే కంటెంట్.
అదేం కాదు, మేమిద్దరం పెళ్లి ఏం కాదు మేమిద్దరం పెళ్లి చేసుకుంటున్నాం.
ఓయ్ కెమెరా అది ఏంటి?
సరే చెప్పు నువ్వు అసలు ఏంటి?
ఏం కాదు, నువ్వు ఆగు.
ఇట్రా ఏ ఇట్రా అట్రా ఇట్రా ఇట్రా నువ్వు ఇట్రా ఇట్రా
అన్నా మాకు సంబంధం లేదు. నన్ను కొడతావు ఏంటి?
ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి
మేము ఇద్దరం పెళ్లి చేసుకుంటున్నాం.
రింగ రింగ రోజు అంటున్నారు ఇది.
ఏం చేస్తున్నావు?
అవి తుప్పలంగా ఇంకేమనుకున్నా.
హర్షన్ ఫోన్ అండి ఏడు, హర్షన్ ఫోన్ అండి ఏడుంది
ఫోన్ ఇచ్చాడు హర్షన్ నిన్న బీజిఎం ఆడుకుంటా అంటే.
ఎప్పుడు?
మా ఇద్దరి పెళ్ళి, మేమిద్దరం లవ్ చేసుకుంటున్నాం.
నేను మాట్లాడు మాట్లాడు బేబీ.
ఓకే చెప్పండి ఫ్రెండ్స్
బేబీయా?
బేబీ
ఇంకేంటి సంగతులు?
నా నా మరి మీ ఇద్దరు పెళ్లి చేసుకోండి.
మా బేబీ మా బేబీ మాట్లాడు.
అది కావాలంటే దగ్గర ఉండి ఖర్చు మొత్తం నాదే,
మేమిద్దరం చేసుకో. వదిన మాట్లాడు, వదిన
వదినా
మీ ఇద్దరు వెళ్ళి
అవసరంలా.
వదిన మాట్లాడు.
పోనీ వీడితో చేసుకో.
మధ్యలో వస్తే ఇంకా సార్ తన్ని మాట్లాడతా.
అంటే నన్ను అన్నట్టు అని చెప్పా ఇందాకే.
చచ్చిపోయి నిజంగా కొట్టేలాగా ఉందిగా.
అంటే
వాళ్ళిద్దరు ఎవరినన్నా నన్ను అన్నట్టే.
అలా వాళ్ళు ముద్దు పెట్టుకుని పెట్టుకు వాళ్ళు ముద్దు పెట్టుకుని పెట్టుకున్నట్టేనా?
పెట్టుకో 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 పెట్టుకో.
అయ్యో అయ్యో
వీడిని పెట్టుకుని నన్ను పెట్టుకున్నట్టే.
వద్దు, నాకు వీడు నచ్చలా.
నేను అట్లా
కప్పమ్మ వేసుకొని నువ్వే కావాలి నాకు,
ఇద్దరు కప్ప మొహలేనా?
అంతే మాగా
నువ్వే బాగున్నావు,
నేనైతే పాము మొహం, నేను
అదే. అమ్మ మా ఇద్దరికి ఆ మొహాలే బాగున్నాయి.
నిజంగా చాలా బాగున్నాడు అన్నయ్య.
నేను కప్ప మొహమే.
చాలా బాగున్నావు.
కాకపోయినా ఏం
నువ్వు కప్ప కాదు, అందగాడు.
నా తమ్ముళ్ళు నా తమ్ముళ్ళు ఎలా ఉంటే నేను అలా ఉంటా.
చెప్ప. ఓ షిట్
కుదరదు లవ్ అనేది కుదరదు. నేను ఉన్నంత వరకు అయితే చేయడు లవ్.
లవర్స్ లా ఉన్నాం మళ్ళీ నేను దూరంగా వెళ్ళను, నువ్వే కావాలి.
చేయడు. ఇక్కడ నించుంటే ఏంటి
బయటరా
సరే బాయ్.
కొడతానన్నారు ఏంటమ్మా?
ఏ
నువ్వెందుకు మాట్లాడుతావు మధ్యలో?
సర్లే మాట్లాడుకోండి మీరు.
సరే నేను మాట్లాడతాను.
చెప్పు, ఏం చేస్తావు?
I love you, I love you, I love you, I love you.
Not I hate you, I I hate you, I hate you, I hate you.
నీ కాళ్ళు పట్టుకుంటా, కాళ్ళు పట్టుకుంటా, నా లవ్ యాక్సెప్ట్ చేయి.
నా నా కాళ్ళు కూడా లేవు,
ఓకే.
ఏ
నీ అక్క చెట్టు.
చెట్లు తొగుతావు, పాపం తగిలిపోతావు.
తొక్కిందా
పురుగుల పట్టి చేస్తావురా నా కొడక.
ఆడు కళ్ళు పోయినాయి నీకు, చీకట్లో కనబడవు అనుకుంటున్నా.
అయ్యి మరి జాగ్రత్త.
ఓకే ఓకే,
ఏ చెప్పు బేబీ త్వరగా.
ఏదో అన్నది గ్యాప్లో
నన్ను పెళ్లి చేసుకుంటా లేదా? లేదు ఇదే ఎక్కి దూకేస్తా ఇప్పుడు నేను. లేదు ఇదే ఎక్కి దూకేస్తా ఇప్పుడు నేను.
ఒకసారి దూకవా చూస్తా, ఎప్పుడు రియల్గా చూడలే.
పట్టుకుంటాడు వెళ్ళి దూకురా.
అన్న అన్న ఏంటి
పట్టుకుంటా నన్ను.
పట్టుకుంటా.
ఈ అమ్మాయి మొత్తం నా నేను చెప్తున్నా మొత్తం ఈ అమ్మాయి చెప్తుంది.
ఏ లేదని ఆ ప్రామిస్, నాకేం తెలియదు. అంటే ఈ అమ్మాయి వచ్చి మాట్లాడుతుంది కదా.
నాకు ఎందుకో కొడుతుంది నాకు.
లేదని నిజంగా. ఇగో ధర్మ అన్న మీద ఒట్టు.
నా మీద అన్నా నిజమా, నీ నీతోనే వచ్చే కదా అన్న.
ధర్మ నువ్వు లేవుగా.
అబ్బా నవ్వుతున్నాడు అగో, నవ్వు బాగా గుద్దుతా
నవ్వు వచ్చింది, నవ్వుతాం.
సరే చెప్పండి ఇప్పుడు ఏంటి, నాకు లేట్ అవుతుందమ్మా నిజంగా సీరియస్గా.
పళ్ళ మీద.
బయటకు చెప్పండి, నేను బయటకు వెళ్ళాలి, నాకు పనులు ఉన్నాయి.
I love you,
I hate you, I hate you.
I love you.
పాట పాడండి కాసేపు.
పాడు పాడు పట్టుకోండి.
జై బాలయ్య.
మాస్టారు మాస్టారు
నా లవ్ యాక్సెప్ట్ చేయి.
మాస్టారు మాస్టారు నా మనసును గెలిచారు.
పువ్వులు నీ అమ్మ
ఓకే,
చచ్చిపోతాం.
ఏమీ లేవు.
ఏం చేద్దామని చంపేద్దాం అనుకుంటున్నా.
ఏ షాప్కి వెళ్ళి పక్కన షాప్కి వెళ్ళి ఒక తాళ తేపు, ఒక తాళ తేపు.
కుదరా కాలే కొట్లు కూడా ఉన్నాయి సందులో.
ఏంటి? ఏ ఇట్రా సరే ఇట్రా దగ్గరగా
నేను రాను.
నేను వస్తా దాని బదులు.
కొంచెం. నాకు లేడీస్ అంటే పడదు,
లేడీస్ అంటే పడదు. రేపు పెళ్లి చేసుకున్నాక ఎలా ఉంటావు?
పెళ్ళి చేసుకున్నాను నాకు.
అలాగే
చెప్పండి ఇంకేంటి సంగతులు?
ఇంకా ఏంటి సంగతులు?
అదే రేపు పెళ్లి చేసుకున్నాక మన పిల్లలకి ఏం పేరు చేసుకున్నాక మన పిల్లలకి ఏం పేరు?
ఒకడి పేరేమో రాజ్ కుమార్, ఇంకో అమ్మాయి పుడితేనేమో
అనిత అనిత
కాదు
బంటి
బాంటే దే
దేవన.
దేవనా?
ఆ అమ్మాయి పేరు దేవన. ఏ పేర్లు మంచిగా సెట్ అయిందిగా.
ఓకే, మీరే ఫిక్స్ అయ్యారు. ఓకే, మీరిద్దరు అంటున్నారా? ఓకే,
మీరిద్దరు అంటున్నారు.
ఓయ్ అమ్మ
ఓయ్
చీ అన్నయ్య ఎట్లా ఎట్లా మాట్లాడబుద్ది అయితే నీకు
ప్లాస్టిక్
డార్లింగ్ అన్నావు ఇందాక,
ఇలాంటివి? డార్లింగ్ బేబీ.
సపోర్ట్ చేస్తున్నావుగా మరి.
అంటే వెళ్ళండి.
అంటే వెళ్ళండి అగో గదిలో కూర్చోండి.
సరే ఫోటో దిగుదాంరా మన ఇద్దరం, ఫ్రేమ్ కట్టించుకుంటాం.
ఓ పని చేయి, ఇంట్లో పెట్టించుకోండి.
సెల్ఫీ కావాలంటే ఇందాక అడిగి వచ్చి ఇచ్చేవాడిని.
అలా కాదు, మ్యారేజ్ కి మన ఇద్దరు మ్యారేజ్ కి మన ఇద్దరు మ్యారేజ్ కి ఇదే
నవ్వండి
ఆగు నేను తీస్తాను ఫోన్ ఇటు.
పెడతాను.
మ్యారేజ్ అంట
ఒకసారి ఫోన్ ఫోన్ తీసుకుని
అమ్మాయి ఫిక్స్ అయిపోయింది, అమ్మాయి కన్నా గట్టిగా.
అదే నాకు అర్థం కావట్లేదు.
లేదు లేదు అన్నయ్య ప్లీజ్. ఇగో వదిన వచ్చి మా సారీ మా ఫ్రెండ్ వచ్చి మాట్లాడుతుంది కదా.
సరే సరే, ఇదంతా ఇప్పుడు దాకా కామెడీగా ఉంది కానీ సీరియస్ చెప్పండి.
కామెడీ కామెడీ సీరియస్
ఏంటి ఏంటి
లేదు
సీరియస్.
Be serious.
లేదు నిజంగా
పొద్దు పొద్దు నేను బీ సీరియస్ అవుతున్నాను.
ఏంటి ఏం చేద్దాం అనుకుంటున్నావు? వీడియోలు చేస్తావా ఏంటి?
నిన్ను పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నా, నిన్ను పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నా.
చేస్తావా ఏంటి? సరే అప్పుడు చూద్దాంలే వీడియోలో. వీడియోలు చేస్తావా ఏంటి? అనౌన్స్మెంట్ చేసారా?
కాదు, ఇంకా
ఓయమ్మ
So guys
కొంచెం మాట్లాడుకుందాం.
ఏంటి
ఎంతసేపా
వీళ్ళుంటే నాకు కంఫర్టబుల్ గా లేదు, కంఫర్టబుల్ గా లేదు.
పదరా.
ఫోన్ కూడా.
రండిరా జేబులోకి వెళ్ళండి.
అన్నయ్య అట్లా అట్లా పడతావు అన్నిట్లో.
పడతారు మీరు, పడతారుగా. Okay okay bye రా.
Okay okay bye.
Baby I love you, love you.
guys.
అయ్యమ్మ కన్నా
లవ్ యాక్సెప్ట్ చేయకన్నా చేయకన్నా
అయ్యా
అన్నా
ఇంకా
I love you కన్నా.
ఇంకా
ఓయమ్మ ఓయమ్మ అమ్మ ఓయమ్మ
బంగారం బంగారం డార్లింగ్
ఇంకా
ఓయమ్మ అన్న
అన్నీ my hubby.
నా మీ అమ్మ చూస్తే మాత్రం
ఎవరికైనా తెలిసేద్దే.
మామూలు కొట్టిద్ది నన్ను ఇప్పుడు చూడు మా అమ్మ. ఏదో ప్లాన్ వేశారు కదా మరి అందరు నన్ను కొట్టించాలని.
ఏమన్నా
నేను కాదు వాళ్ళిద్దరు
ఎందుకు ప్లాన్ వేస్తాం?
ఎవరెవరు తెలిసింది ఇప్పుడు?
ఎవరెవరికి తెలుసండి?
ఎందుకు అన్నయ్య చెప్పారు హర్ష అనేది, హర్ష అన్నయ్య చెప్పారు ఎందుకు?
ఏ అనియా నిజంగా తెలీదు.
చెప్పాం, సరే చేసుకోమనరా అన్నాడు.
చెప్పలా. ఈ అమ్మాయి కొంచెం
సో రేపు నుంచి ఇలా కూడా ఛానల్లో చేస్తారు.
మేము పెళ్లి చేసుకుంటున్నాం మేము పెళ్లి చేసుకుంటున్నాం.
దూరంగా ఉంటే అనౌన్స్మెంట్ చేస్తాను.
వద్దు, నువ్వు అనౌన్స్మెంట్ చేస్తా అంటే అసలు దూరం వెళ్ళను.
మరి ఇప్పుడు ఏం చేయాలి నేను? అట్లే ఇలా నన్ను నన్ను కప్పంటారు, కొంచెం కవర్ చేయండి రా, కవర్ చేయండి రా.
నువ్వు పెళ్లి చేసు మాస్టారు మాస్టారు
దాడి చేస్తున్నారు మీరు. సో ఫ్రెండ్స్
నువ్వు నా బంగారమే.
నా బంగారమే, నిన్ను మందారమే.
నేను ఇదే కంటెంట్ చెప్తాను. రేపు నువ్వు ఇలా పిచ్చి గడ్డ వేసుకుని పాట పాడాలి అందరి దగ్గరికి వెళ్ళి. నన్ను పిలిచింది ఎవడు? ఫోన్ చేసింది నాకు ఎవడు?
నాకు ఫోన్ చేసింది ఎవడు?
నాకు ఫోన్ చేసింది ఎవడు? మరి ఎందుకు
నేను వాళ్ళు నాకు వాళ్ళు నాకు ఫోన్ చేశారు.
అమ్మా మమ్మీ
వాళ్ళ అమ్మాయిని కొట్టాలి ముందు.
అనియా చూడు అనియా
ఇద్దరిని కొట్టాలి.
సో సైలెంట్గా ఉన్నాను.
మాట్లాడదామని వచ్చింది.
సో ఫ్రెండ్స్ రేపు నుంచి వీళ్ళు ఛానల్లో చేస్తారనమాట. ఇంకెంత మంది నాకు తీసుకో
ఎందుకు చేస్తాం? మేము చెయ్యం.
ఫోన్ మీద కదా
తిరిగి కొడతా తిరిగి కొడతా.
అన్నీ అన్నీది అది.
పట్టుకో.
పెళ్ళి అవ్వదు,
ఆయన తీసుకురావంటే నిన్ను తీసుకురావచ్చు, నేను ఎటో గట్టు.
సో గాయస్ మా ఫ్రెండ్ అన్నయ్యని పెళ్లి చేసుకోవడానికి వచ్చింది గాయస్.
పంపుకో. ఏ చిచ్చి
అవునవును.
కంపొచ్చిద్ది. సో గాయస్ ఇదంతా ప్రాంక్.
నిజంగా చెప్తున్నానండి, ప్రపంచం అంతా దొంగ నా కొడుకు. నిజంగా నాకు కంట్లో నీళ్ళు వస్తాయి.
ప్రాంక్ అనియా అనియా
ఎందుకురా అన్ని మీద ప్రాంక్ చేస్తారు
అన్నా నచ్చుడు ఇట్రా, నేను ఒకటి చెప్పనా, ఇదంతా చేసింది కమలన్న, చేసింది కమలన్న.
అనియా నిజంగా ప్రాంక్.
కమల్ నాకు తెలియదు ఎందుకురా
సో ఈ ఈడు కూడా ఉన్నాడు.
ఫస్ట్ పిలిపించింది ఎవరు? ఇట్రా నువ్వు ఇట్రా, ఇక్కడ కెమెరాలో
ఇట్రా ఇగో చూడు చూడు అన్న, కొత్త అమ్మాయిని పిలిపించి చేద్దాం అని ఐడియా ఇచ్చిందే ఈడు.
నువ్వు కూడా నువ్వు కూడా ఒకసారి వదిలిపోయాను, ఒకసారి వదిలేదు.
ఆ అబ్బాయే.
ఎవరు చెప్పింది?
ఇదే
కమల్ అన్నే చేయమన్నా.
అరే నాతో.
ప్రాంక్ చేయమంది కమలన్న, ఐడియా ఇచ్చింది ఈడు, ఈ ఐడియా ఇచ్చింది.
సో నాకు సంబంధం లేదు, ఈ నా కొడుకు ఎవడో నాకు ఈరోజు నేను తెలియదు. ఇద్దరిని నిన్ను కూడా ఛానల్ తీస్తే సీరియస్గా, నన్ను తీస్తే సీరియస్గా.